Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నూట నలభై ఆరో కీర్తన ఆరు నుండి తొమ్మిది వరకు కూడా మనం చూసినట్లయితే, అక్కడ తండ్రి అయిన దేవుడు మనకేమై ఉన్నాడు అనే విషయాలను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని మహాకృప వలన కొన్ని కుటుంబాలు ఎంతో ఆనందంతో సంతోషంతో వారు గడుపుతూ ఉన్నారు. దేవుడు అన్ని విషయాల్లో వారి అవసరతలు తీరుస్తూ వారి పట్ల ఆయన కృప చూపిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. మరి కొన్ని కుటుంబాలలో కుటుంబ యజమానుడు లేకపోవడం, యజమానురాలు లేకపోవడం ఆ కుటుంబాలకి ఎంతో దుఃఖము, వేదన ఉంటూ ఉంది. సో ఆయన తనేమై ఉన్నాడు అంటే అవసరతలో ఉన్న వారిని ఆదుకునే వ్యక్తిగా ఆయన అక్కడ ఉన్నట్టుగా ఈ నూట నలభై ఆరో కీర్తన మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. కుటుంబంలో ఏ ఒక్కరూ తల్లిదండ్రులైన వారు ఏ ఒక్కరూ లేకపోయినా అది తీరని గాయం. అది బిడ్డల సంగతి ఎంత భయంకరమైన పరిస్థితి ఎదురవుతూ ఉందో. సో అలాంటి ఆ పరిస్థితులలో ఆయన ఎవరు, ఏంటి, నేను ఎలా చూసుకుంటాను అనే విషయాలు ఆయన అక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నారు. అసలు ఆయన ఎవరు అంటే ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు, సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త. అవసరతలో లేకపోతే కొదువలో ఉన్నవారికి, శ్రమలో ఉన్నవారికి ఆయన ఏమై ఉన్నాడు అనే విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. బాధపరచబడు వారికి అంటే ఇంకొకటి ఏంటంటే ఆయన ఎన్నడూ మాట తప్పని దేవుడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చే దేవుడు. సో కొంతమంది ఎలా తల్లిదండ్రులు కానీ ఎవరైనా లేకపోతే, నా అన్న వాళ్ళు లే లేనప్పుడు చాలా బాధిస్తూ ఉంటారు. సో అలాంటి విషయంలో ప్రభు చెప్తున్న మాట, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చేవారిగా ఉన్నారు. రెండోది, ఎవరైతే ఆకలిగాను ఉంటూ ఉన్నారో వారికి ఆహారం దయచేసేవాడు. సో ఆకలితో అలమటిస్తున్న ప్రజలకు ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆహారాన్ని అందించేవాడిగా ఆయన ఉండి ఉన్నారు. ఎవరైతే బంధింపబడిన వారిగా ఉన్నారో వారిని ఆయన విడిపించే తండ్రిగా, విడిపించే గొప్ప నాథుడిగా ఆయన ఉండి ఉన్నాడు. ఎవరి కన్నులైతే తెరవబడట్లేదో, గుడ్డివారిగా ఉండి ఉన్నారో, వాళ్ళు ఒకవేళ శారీరకంగా గుడ్డివారిగా ఉన్నా, మెంటల్గా గుడ్డివారిగా ఉన్నా, స్పిరిచువల్గా వారు గుడ్డివారిగా ఉన్నా, గురుడ్డి వారి యొక్క కన్నులు తెరిచేవారిగా ఆయన ఉండి ఉన్నాడు. ఇంకా ఎవరైతే కృంగిపోతూ ఉన్నారో అలాంటి వారిని లేవనెత్తేవాడిగా ఆయన ఉండి ఉన్నారు. ఆయన నీతిమంతులను ప్రేమించుచు ఉన్నాడు. అంతేకాదు, సమాజంలో పరదేశులుగా ఉన్న వారిని మేము మేము లోకల్ వాళ్ళము, వీళ్ళు ఎక్కడి నుండో వచ్చారు అని చెప్పి వాళ్ళని చిన్నచూపు చూస్తూ ఉంటారు. వారికి న్యాయం చెప్పరు, వారిని అలా ప్రక్కన పెట్టేస్తూ ఉంటారు. సో they దేవుడైన యెహోవా ఏమంటున్నారంటే పరదేశులను కాపాడువాడు. ఇంకా గొప్ప విషయం ఏంటి అంటే ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. తండ్రి లేని వారికి ఆయన తండ్రిగా ఉన్నాడు, విధవరాండ్రకు ఆయన న్యాయకర్తగా ఉండి ఉన్నాడు, ఆదరించువాడిగా ఉండి ఉన్నాడు. ఇప్పుడు కుటుంబాలలో ఏ లోటు మనం కలిగి ఉన్నామో, బాధింపబడుతూ ఉన్నామా? ఆర్థిక సమస్యలతో, ఆహార సమస్యలతో నలుగుతూ ఉన్నామా? మన కండ్లు ఏమైనా మూయబడి ఉన్నాయా? మనం కృంగిపోతూ ఉన్నామా? మనం పరదేశులుగా ఉండి ఉన్నామా? ఒకవేళ తండ్రి లేక, తల్లి లేక, ఆదరణ లేక నలిగిపోతూ ఉన్నామా? సో వాటన్నిటిలో కూడా ప్రభువు ఆయన తండ్రి లేని వారికి తండ్రిగా ఉన్నాడు. విధవరాండ్రను ఆయన న్యాయం తీర్చేవాడిగా ఉండి ఉన్నాడు, ఆదరించువానిగా ఆయన ఉండి ఉన్నారు. ఈ రోజున మీ పరిస్థితి ఏదైనప్పటికీ ప్రభువు అన్ని విషయాలలో ఆయన సమర్థవంతుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ఎన్నడూ మాట తప్పని దేవుడు నీ కొరకు ఆయన ఉండి ఉన్నారు. నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. నీ ప్రతి కొదువను తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన మీ తండ్రిగా, ఆయన ఆదరించేవాడుగా, యజమానుడుగా, ఆయన న్యాయం తీర్చేవాడిగా, గొప్ప తండ్రిగా ఆయన ఉండి ఉన్నారు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. మీరు నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు. దేవా, నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు నాయనా. నీకు సమస్తమును సాధ్యమే. అసాధ్యములను సాధ్యపరుస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ దినాన ఎవరు ప్రభువా బాధింపబడుతూ ఉన్నారో, ఎవరు ప్రభువా ఆకలితో అలమటిస్తూ ఉన్నారో, ఎవరు బంధింపబడి సమస్యలలో చిక్కుకుపోయి ఉండి ఉన్నారో, ఎవరు కన్నులు మూయబడి ఉన్నాయో ప్రభువా నాయన, ఎవరు కృంగిపోతూ ఉన్నారో వీరందరినీ మీరు ఆదరిస్తూ ఉన్నారు.
ధైర్యపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు. తండ్రి లేని వారికి తండ్రిగా ఉండి ఉన్నారు ప్రభువ. విధవరాండ్రను ఆదరించేవాడిగా, తల్లిదండ్రులు లేని వారికి తల్లిగా, తండ్రిగా, న్యాయకర్తగా మీరు ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ వారు కొదువులన్నిటినీ తీరుస్తూ ఉన్నారు. ప్రేమతో వారి దగ్గరకు వచ్చి ఉన్నారు. సృష్టికర్తగా మీరు వారికి తోడై ఉన్నారు తండ్రి. ప్రతి పరిస్థితిలో వారి అవసరతలన్నిటినీ తీరుస్తూ ఆదరించి ధైర్యపరుస్తూ ఉన్నందుకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, amen. God bless you. Subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. దేవుని కృప మీకు తోడైయుండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.